అమలాపురం రూరల్ మండలం సాకూరు గ్రామానికి చెందిన వైసీపీ కార్యకర్త అయిన విప్పర్తి హర్షవర్ధన్ ఆర్థికంగా నష్టపోవడంతో అక్రమంగా సులువుగా డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో తన తండ్రి యాక్సిడెంట్ కేసులో చనిపోతే అతని పేరున ఉన్న ఎల్ఐసి పాలసీల డబ్బు బ్యాంకుల్లోని డబ్బు సులువుగా పొందవచ్చని ఒక పథకం పన్నాడు. దానిలో భాగంగా గత ఏప్రిల్ నెలలో తండ్రి వెంకటరమణ కామనగురువు బైపాస్లో ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా ముందస్తు వ్యూహంతో భాగంగా అద్దెకు కారు తెచ్చుకొని ఆ వెనుకనే కారుతో గుద్ది దాన్ని యాక్సిడెంట్ కేసుగా అమలాపురం తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. రూరల్ పోలీస్ కేసు నమోదు చేశారు. తండ్రి వెంకటరమణ అనుకోకుండా బ్రతికిపోయి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కోమాల నుంచి బయటకు వచ్చాడు. ఎస్బీబీ కృష్ణారావు ఆదేశాలపై అమలాపురం తాలూకా సిఐడి ప్రశాంత్ కుమార్, అమలాపురం తాలూకా పోలీస్ స్టేషన్ ఎస్ఐ శేఖర్ బాబు సిబ్బంది ఈ కేసులో దర్యాప్తునకై రంగప్రవేశం చేశారు. అసలు గుట్టు బయటపడడంతో ముద్దాయి కటకటాల వెనక్కి వెళ్లాడు.